Hi friends, welcome to my channel. Friends, మేమైతే నిన్న తుంపర్తి కాలనీ అని మా అత్తగారింటికి అయితే వెళ్ళామన్నమాట. పోయినసారి కూడా మీకు చూపించాను, మా అత్తగారు కాకరకాయలు అవన్నీ కూడా వేశారనమాట. అవన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా పూల చెట్లు వేశారు ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలైతే, చాలా సూపర్గా ఉన్నాయి కదండి చూడడానికి అయితే. ఇక్కడ పూల చెట్లు నాటింది, తర్వాత పూలు కూడా చక్కగా వచ్చేసాయండి, చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. మళ్ళీ ఒక చిన్న మామిడి మామిడి పండు చెట్టు కూడా వేసింది. ఆ చెట్టు పెద్దగా అవడానికి చాలా టైం టైం పడుతుంది ఫ్రెండ్స్. అది పెద్దగా అయినప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ జొన్నలు ఉంటాయి కదండి, ఆ జొన్నలు తీసుకొని ఇంటి ముందర జొన్నలు కూడా వేసేసింది మా అత్త అలాగా లైన్గా. నాకు చాలా బాగా అనిపించింది, అందంగా ఉన్నాయి చాలా చూడ్డానికి కూడా. ఇంటికి అటువైపు ఇటువైపు పూల చెట్లు వేసింది, మళ్ళీ ఇంటి ముందర జొన్నలు వేసింది, జొన్నల చెట్లు వేసింది, టమాటా చెట్లు కూడా వేసింది ఫ్రెండ్స్. అన్నీ చాలా అందంగా అనిపించింది నాకైతే. ఇంకా పప్పాయి పండు చెట్లు అయితే పోయినసారి చూపించాను పోయిన వీడియోలో మీకు, చిన్నగా ఉన్నాయి. ఈసారి చాలా పెద్దగా అయ్యాయండి ఆ చెట్లు అయితే. ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకైతే. ఆ చెట్లకైతే పూత కూడా వచ్చేసింది అనమాట, కాయలు కూడా కాసాయి చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న కాయలు అయితే వచ్చేసాయి. ఇక్కడ కింద కూడా కొంచెంగా రెండు మూడు పెద్దగా కూడా ఉన్నాయి, పెద్దగా వచ్చేసాయి. చెట్లు పెంచాలంటే మా అత్తగారు చాలా ఇష్టం అండి. ఆమె ఏ చెట్టును నాటినా కూడా చాలా చక్కగా పెద్దగా అవుతాయి త్వరగా. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది చూడండి. ఇంకా పూత కూడా వచ్చింది చెట్లకైతే. చాలా ఇంట్రెస్ట్ అనమాట మా అత్తకు చెట్లు పెంచడం అంటే, నాకు కూడా చాలా ఇష్టము. చెట్లు ఉంటేనే కదండి ఇంటికి అందం. ఇలాగైతే చెట్లన్నీ కూడా నాటేసింది మా అత్త. ఎంత పెద్దగా అయ్యాయి చూడండి పప్పాయి పండు చెట్లు ఇవన్నీ కూడా. వాటి మధ్యలోనే మళ్ళీ రోజా పూల చెట్టు వేసింది, మళ్ళీ గోరంటాకు చెట్టు, ఇంకా అన్నీ ఏవైతే ఉన్నాయో ఇష్టమో అవన్నీ వేసింది ఫ్రెండ్స్. రోజా పూలు కాసింది చూడండి, చాలా అందంగా ఉన్నాయి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.